దేవుడు మీరు ఆరాధిస్తున్న దేవుడు,
మీ మధ్య ఉన్నాడు. మీ మధ్య ఉన్నాడు. నా మధ్య ఉన్నాడు.
ఆ మీరు ఆరాధిస్తున్న దేవుడు ఉన్నాడు. ఓకే, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ మీ మధ్య ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాదంటాను ఎవడిని? మన దేవుడు పటములో ఉండేవాడు కాదు, అక్కడే కూర్చోండి. మన దేవుడు గూట్లో ఉండేవాడు కాదు కదా.
ఆ.
ఆ? మన దేవుడు మన దేవుడు
మనతో ఉన్నవాడు.
మన మధ్యలో ఉన్నాడు.
మనతో నడుచు వచ్చువాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
ఎక్కడికి వెళ్తే నీకు సపోర్ట్గా సపోర్ట్గా నీతో కలిసి నడిచి వస్తాడు. ఆయన నీతో నడిచి రాగలిగితే ఈ భూలోకమంతా ఒకటైనా నిన్ను ఎవరు ఏమీ చేయలేరు.
చేయలేరు.
ఎందుకంటే ఆయన ఓదార్చే దేవుడు, ఆయన మీ మధ్య ఉండే దేవుడు, ఆయన మనతో ఉండే దేవుడు. కనుక ఆయన ఇస్తున్న స్టేట్మెంట్ ఈ రాత్రి అంటే భయపడకు,
మీ మధ్య నేను ఉన్నాను.
ఆ, మీ మధ్య మీతో మీలో నేను ఉన్నాను.
మీ మధ్య
సీయోను ధైర్యముగా ఉండుము. ఉమ్.
ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును.
ఆయన శక్తిమంతుడు. ఎస్, చాలండి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటంటే ఆయన శక్తిమంతుడు.
శక్తిమంతుడు.
ఎటువంటి శక్తిమంతుడు అంట? రక్షించగలిగినంత శక్తిమంతుడు.
ఆమేన్,
నీ సమస్య ఏదైనప్పటికీ, నీ బాధ ఏదేమన్నా అయినప్పటికీ, ఎటువంటి పరిస్థితి అయినప్పటికీ రక్షించగలిగిన వాడు శక్తిమంతుడు. ఆయన రక్షించే
ఆమేన్, ఆమేన్.
శక్తిమంతుడు.
శక్తిమంతుడు. చాలా మంది అంటారు, ఈ పని వరకు నేను చేయగలుగుతాను, ఆ పని నేను చేయలే, నా వల్ల కాదంటారు మనుషులు.
చేయలేను.
కానీ మన దేవుడు ఏమంటాడు? రక్షించగలిగిన శక్తి నాలో ఉంది. దేవుని బిడ్డలారా, ఒక ఒక దైవ భక్తుడి దగ్గరికి కారు కూతలు కూసి ఒక రాజు వచ్చాడు. కారు కూతలంటే బడాయి డంబాసారి మాటలు, ఉడుకు కప్ప లాంటి మాటలు, గోండ్రు కప్ప లాంటి మాటలతో దైవభక్తుని, యెహోవా భక్తుడైన భక్తుని భయపెట్టడానికి ఒక తాకీదులు పంపిస్తాడు. బాయ్, ఇప్పుడు నేను ఐదు రాజ్యాలను జయించాను, నా ముందు ఎవరు నా నోటికి, నా సైన్యం ముందు, నా బలం ముందు, నా ముందు ఎవడు నిలబడలేడు. కావాలంటే నా చరిత్ర చూసుకో. ఏం చరిత్ర ఇది? ఐదు రాజ్యాల రాజులను హతమార్చి వచ్చాను. నీ రాజ్యం నాకు కావాలి, మర్యాదకు నాకు లోబడు. లోబడితే భిక్ష పెడతా, లోబడకపోతే హతము చేస్తా. ఎవరితో అంటున్నాడు తెలుసా దేవుని బిడ్డలారా? యెహోవా ఎవరి మధ్య ఉన్నానని మాటిచ్చాడో, యెహోవా ఎవరికి భయపడద్దని మాటిచ్చాడో, యెహోవా ఎవరితో చెప్పాడు ధైర్యముగా మాట ఇచ్చాడో వాళ్ళతో వచ్చి మాట్లాడుతున్నాడు ఆ వ్యక్తి. ఎవరైనా రాజు, ఇప్పుడు వీళ్ళున్నారు, యెహోవా మా మధ్య ఉన్నాడు, భయపడకు, ధైర్యంగా ఉండు సీయోను అన్నాడు కదా. ఈ వాగ్దాన జ్ఞాపం చేసుకుని ప్రార్థన చేస్తున్నాడు ఆ వ్యక్తి. దేవా, నీవు భయపడవద్దు, ధైర్యంగా ఉండు. నీ ఇంటిలో నీ కుటుంబంలో నువ్వు వెళ్తున్న ప్రతి ప్రయాణంలో నేను ఉన్నానని చెప్పావు కదా. ఇదిగో రాజు రాజు వచ్చి మమ్మల్ని భయపెడుతున్నాడు. వాడికి లొంగాలంటే మేమెవరు? యెహోవా భక్తులు. ఆమేన్, హల్లెలూయా. ప్రాణమైన ఇస్తారు కానీ యెహోవా భక్తులు. ఎవరు భక్తులు? యెహోవా భక్తులు ప్రాణం ఇస్తారు కానీ లోబడే మనస్తత్వం వారికి ఉండదండి. లోబడే మనసు ఉండదు. లోబడ్డాడంటే వాడు యెహోవా భక్తుడు కాదు. చిన్న చిన్న విషయాలకి అలగటమో కొలగటమో దూరంగా దూరంగా ఉంటామో, వాని ఇష్టాన్ని నెరవేర్చుకుంటూ జీవితం గడిపితే వాడు యెహోవా భక్తుడు కాదు. యెహోవా భక్తుడు అన్నవాడు ఎలా ఉన్నాడు తెలుసా? రాజా, ఇందుని గురించి చింతించాల్సిన అవసరం మాకు లేదు, అగ్నిగుండమైన సరే మేము భయపడం, సింహాల బోనైనా భయపడం, మా దేవుడు రక్షించగల సమర్థుడు. ఎటువంటి సమర్థుడు అంటే ఆయన రక్షించగల సమర్థుడు. మేము భయపడం. వాడు యెహోవా భక్తుడు. సారీ, క్షమించాలి దేవా దేవుడు. వారు యెహోవా భక్తులు. చిన్న చిన్న పిల్లి పిల్లి గంతులకి, కప్ప గంతులకి భయపడేవాడు యెహోవా భక్తుడు కాదు. దేవుని మీద గమనించండి, ఈ వ్యక్తి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. ఐదు రాజ్యాలు జయించి వచ్చాడంట, పెద్ద రాజంట. సైన్యాలు సమకూర్చబడ్డ ఈటెల బాణాలు తీసుకుని రెడీగా ఉన్నారంట. లొంగిపోమన్నాడు. లొంగిపోవడానికి మనసు ఒప్పుకోవట్లేదు. చూస్తేమో బలగాలు వేసుకొని వచ్చాడు ఇంటి ముందుకి, దేశం మీదకి బలగాలు వేసుకొని వచ్చాడు. రెండో తాకిది వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఇతను ఇతనేమో యెహోవా భక్తుడు, ఇతనేమో యెహోవా భక్తుడు, వాడేమో అన్యుడు. నా స్వస్థలంలోకి వచ్చేసి భయపెడతా అంటున్నాడు, చంపేస్తా అంటున్నాడు. ఇప్పుడు నేను ఏమి చేయాలని ఎక్కడ ఎక్కడ తెలుసుకున్నాడు ఆయన? వెళ్ళిపోయి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు మోకాళ్ళ నుంచి.
ప్రార్థన ప్రార్థన
ఆమేన్, హల్లెలూయా. దేవుడు అంటాడు, నేను ఓదార్చువాడిని చెప్పాను నీకు, నేను మీతోనే ఉంటానని చెప్పాను.
రక్షించు
నెంబర్ త్రీ ఏంటి?
రక్షిస్తాను.
భయపడకు అని చెప్పాను. నెంబర్ ఫోర్ ఏంటి? ధైర్యంగా ఉండని చెప్పాను. నెంబర్ ఫైవ్ అంటే రక్షించగల శక్తిమంతుడును నేను. నీవు కన్నీరు విడుపుట నేను చూశాను, నీ ప్రార్థన నాకు ఎన్నొచ్చింది. ఆమేన్, హల్లెలూయా. ఏంటంటే అక్కడ రాయబడిన మాట ఏంటంట, నీవు కన్నీరు విడుచుట నేను చూశాను, నువ్వు ప్రార్థన చేయటము, నీ ప్రార్థన సన్నిధికి వచ్చేసింది. హిజ్కియా నువ్వు భయపడమాకు.
ఏం ఏం చెప్తున్నాడు హిజ్కియా?
భయపడమాకు, భయపడమాకు.
ఏం చెప్తున్నాడు?
భయపడమాకు, భయపడమాకు.
లేక ఆయన భక్తులకి ఏం చెప్తున్నాడు? భయపడద్దు, ధైర్యంగా ఉండండి. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, హిజ్కియా అంట, నేను యెహోవా భక్తుడను, మా దేవుడు రక్షించగల సమర్థుడు.
హల్లెలూయా.
నువ్వెన్ని రాజ్యాలు జయించొచ్చో మాకు తెలియదు, ఆ రాజ్యంలో వారు ఎటువంటి వారు తెలియదు, కానీ ఈ దేశంలో ఈ రాజ్యంలో ఉన్నవాడు యెహోవా, ఆయన కాపాడగలి రక్షించగల దేవుడు గనక యుద్ధమే కానీ లోబడే తత్వం నా మనసులో లేదని చెప్పాడు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు నీ శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా రాజీ పడమాకండి శ్రమకి. దేవుని పక్షాన్ని నిలబడండి. చివరి దినాల్లో మనం ఉన్నాం. శ్రమలు ఎక్కువైతే, అపనిందలు ఎక్కువైతే, శ్రమలు యుద్ధాలు ఎక్కువైతే, పోరాటాలు ఎక్కువైతే, వాటికి మనం తల వంచితే మనం చివరి దినాల్లో ఏ రాజ్యం కొరకు లోకాన్ని, బంధువులను, స్నేహితులు, శ్రేయబులను విడిచి ఈ ఆత్మీయ పోరాటం కొనసాగించామో చివర్లు ఓడిపోతాం మనం. ఇక మనకన్నా మనకన్నా
దురదృష్టవంతులు ఎవరు?
దురదృష్టవంతులు ఎవరు ఉంటారు? దేవుని బిడ్డలారా, నిలబడండి. నువ్వు నిలబడు చాలు, నిలబడు. వెంటనే ఆ సన్హెరీబు రాజు అన్నాడు, రేపు యెరూషలేము మీద యుద్ధానికి వెళుతున్నాం, సైనికులారా సిద్ధమా? ఓఎస్ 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 నోరుందని, గొంతుందని, బలముందని, బలగముందని నన్నెవరేమి చేయలేరని ఇష్టానుసారంగా మాట్లాడాడు సన్హెరీబు రాజు. హిజ్కియా ఎన్నాడు, మనిషి కదా భయపడ్డాడు. సహజంగా మనిషి కనుక శరీరం ఉన్నాక కొంచెం కొంచెం భయం ఉంటుంది కదా, ప్రాణ భయం ఉంటుంది కదా. భయపడుతుంటే ఇక్కడ సైన్యం సిద్ధపరిచాడు సన్హెరీబు రాజు. మన దేవుడు హెబ్రీ రాసిన పత్రిక పన్నెండు అధ్యాయంలో ఒక మాట చూడండి.
ఇంత గొప్ప
ఇంత గొప్ప సాక్ష్య సమూహము నీ కుటుంబ కొరకు నేను ముందుగానే సిద్ధపరిచాను. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
సన్హెరీబు రాజు సైన్యాన్ని ఇప్పుడు సిద్ధపరిచాడు. కానీ నీకు ఆపద రాకమునిపే, నీ భయము పుట్టమునిపే, నీ ధైర్యము అధైర్యము ఉన్నప్పుడే ధైర్యం పుట్టకమునిపే నీకు ఒక సైన్యాన్ని ఏర్పాటు చేశాను. వాళ్ళు ఏం చేస్తారు?
మేఘములు ఆవరి
మేఘములు ఆవరిస్తారు. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుడు చెప్పాడంట, ఒక దూతను పంపించాడంట. ఏం పంపించాడంట?
దూతను పంపించు.
దూత పంపిస్తే ఆ శత్రు సైన్యంలో దూత దిగి అలా అలా తిరిగి వెళ్ళిపోయిందంట. అలా తిరిగి వెళ్ళిపోయింది. తిరిగి వెళ్ళిపోతే ఎంతమంది చనిపోయారు?
లక్ష ఎనభై ఐదు వేల మంది.
లక్ష ఎనభై ఐదు వేల మంది అక్షరాల కుప్ప కూలిపోయారు. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఏ రాజైతే హిజ్కియాని భయపెట్టి జయించి రాజ్యంలో చొరబడాలని చూశాడో, ఉదయాన్నే యుద్ధ డ్రెస్ వేసుకొని, రథం వేసుకొని పరుగు పరుగు వచ్చి సైన్యమా లేకండి, లేకండి సైన్యాధిపతి లేకో, యుద్ధం ప్రారంభమైంది, ఇశ్రాయేలు ప్రజలు బయలుదేరుతున్నారు, ఇప్పుడు మనం ఎదుర్కోవాలి, ఈ దేశాన్ని మనం సొంతం చేసుకోవాలన్నాడు. ఎవరు లెగుస్తున్నారు అక్కడ? నీ జోలుకు వచ్చేవాడు వాడు లేకవాడు. చెప్పు ఆమేన్ చెప్పు.
ఆమేన్.
నీ మీద మిడి మిడి పడుతున్న వాడు నీ మీదకి లేక యుద్ధం కాళ్ళు రానే రానివ్వడు దేవుడు, రానివ్వనే రానివ్వడు.
రారు. ఆమేన్.
ఆరాధిస్తుంది ఎవరిని? ఆరాధిస్తున్న దేవుడు ఎవరిని?
సర్వశక్తి కల
ఎవరిని? ఎవరిని? ఎస్, సర్వశక్తి కలిగిన దేవుడు. హిజ్కియా కూడా మైండ్ బ్లాక్ అయింది. ఏదో పది మంది పంపించేసి రాజీ పడి అరే పోండ్రా వీళ్ళు యెహోవా భక్తులు అంటారు అనుకున్నారు వాళ్ళు. నో, ఎప్పుడు మనిషి ఆదరణ కోరుకో మాకు, మనిషిని ఓదార్పు కోరుకో మాకు, వాళ్ళ నీటి మీద బుడగలాంటి ఆదరణ ఓదార్పు అల్ల. అది మన దేవుడైతే, అదే మన దేవుడైతే బ్రతికి ఉన్నంత వరకు నీతో కలిసి నడిచి నీతో ఉంటూ నీ కుటుంబానికి ఆదరించగల శక్తిమంతుడైన. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎవరి దగ్గర ఉన్నారంట దేవుడు? ఎవరితో ఉన్నారంట? ఆయన భక్తుల మధ్య ఉండే దేవుడు, ఆయన వాక్యానికి లోబడి ఉండే ఉండేవారి మధ్య ఉండే దేవుడు, ఆయనకి ఆయన నామాన్ని ఆరాధిస్తున్నప్పుడు పరిశుద్ధంగా ఉండేవారి మధ్యకి దేవుడు ఉండే దేవుడే. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.